నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్, జెమాలజిస్ట్ తనుష్క గారు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం మేడం ఇంకొక క్లయింట్ సిద్ధంగా ఉన్నారు తమ ఎక్స్పీరియన్స్ ని మనతో షేర్ చేసుకోవడానికి.
నమస్తే అమ్మా. ఓకే అమ్మా.
అనుకోవచ్చు ఏంటిది రివ్యూస్ చేయాల్సిన అవసరం ఏంటి అని కొంతమందికి అనిపించవచ్చు. ఎందుకు చేస్తున్నావు అని అంటే ఇవాళ రేపు ఉన్న జనరేషన్ మనకు తెలుసు, ఏదైనా చిన్న వస్తువు కొనాలంటేనే ఒకవేళ అమెజాన్ లో కొంటున్నామంటే ముందు రివ్యూస్ చూస్తాం, ఎట్లా ఉంది, పాజిటివ్ రివ్యూస్ ఎన్ని ఉన్నాయి, నెగటివ్ ఏమున్నాయి అని చూస్తాము.
<laughs> అవును.
రివ్యూ అనేది మన జీవితంలో ఒక భాగం అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా అందులోనూ జీవితాన్ని ఒక సన్మార్గంలో నడిపించడానికి, లేకపోతే ఆనందకరమైన జీవితం మనకి రావాలి అని అనుకుంటే నమ్మకం అనేది ప్రధానమైన పాత్ర పోషిస్తుంది. ఆ నమ్మకం ఎలా కుదురుతుంది? ఒక 10 మంది చెప్తే ఖచ్చితంగా నమ్మకం అనేది కుదురుతుంది. మీకోసం మాత్రమే ఈ రివ్యూస్ చేస్తున్నాను. <laughs> సో ఇంకొకరు కూడా సిద్ధంగా ఉన్నారు.
అవును.
ఇలాగే తనుష్క మేడంతో ఒకసారి జాతకం చూపించుకుని చక్కటి రెమెడీస్ చేసుకుని వాళ్ళ సమస్యల నుంచి బయటపడి ఆనందంగా ఉన్నారు. మరి ఇప్పుడు మాట్లాడేటటువంటి ఈ క్లయింట్ ఏ సమస్య నుంచి పడ్డారో చూద్దాం. హలో నమస్తే అండి, నేను పద్మిని మాట్లాడుతున్నాను redtv భక్తి నుంచి.
హలో అండి. ఆ! నమస్తే అండి.
నమస్తే అండి, చెప్పండి.
బాగున్నారా?
నేను బాగున్నానండి, కొంచెం గొంతు బాగాలేదు, సెట్ అయిపోతుంది.
ఆ! ఓకే.
<laughs> మీరు ఎలా ఉన్నారు?
ఓకే. ఆ! బాగున్నామండి.
చెప్పండి, ఏంటి సమస్య, ఎప్పుడు కలిసారు మేడంని, ఎలా తెలుసు మేడము, ఇవన్నీ ఒకసారి నాతో చెప్తారా, పంచుకుంటారా?
<chuckles> ఆ! ఆ! చెప్తానండి. మా ఫిబ్రవరిలో నేను మామూలుగా ఇట్లా మా బాబుకి కొంచెం ప్రాబ్లమ్ ఉండిందండి. బాబు, కొడుకు, కోడలు. ఆ!
ఏమిటి కొడుకు కోడలా? <laughs> నేను ఇంకా చిన్నపిల్లలు అనుకుంటున్నా.
హ్మ్.
<laughs> ఓకే ఓకే, కొడుకు కోడలికి అంటే వాళ్ళ, సో ఇద్దరికి సఖ్యత లోపాలండి.
లే <chuckles> ఆ! అవునండి. అవును. గొడవలు పడేవాళ్ళు. అయితే చాలా పూజలు చేయించాము. చాలా మంది దగ్గర చూయించాను. ఏదో చేతబడి అన్నారు, అదన్నారు, ఇదన్నారు గానీ ఎప్పుడు ఇంకా అదేం తగ్గలేదు. అయితే
ఎన్నాళ్ళ నుంచి అలా వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు?
4 ఇయర్స్ నుంచండి.
4 years. అబ్బా బాబా.
ఆ! 4 ఇయర్స్ నుంచి బాబు కొంచెం గొడవ చేసేవాడు. నాతో చేసేవాడు. పెళ్లయింది. 22లో అయింది పెళ్లి.
ఓకే.
పెళ్లయిన తర్వాత మళ్ళీ వాళ్ళిద్దరు గొడవ పడడం, ఇట్లా పడేవాళ్ళు. తర్వాత నేను ఇట్లా చూస్తూ చూస్తూ ఉంటే యూట్యూబ్‌లో చూసానండి మేడంది. చూసిన తర్వాత ఫోను చేశాను. ఫిబ్రవరి 10కి ఫోను చేశాను. చేస్తే అపాయింట్‌మెంట్ తీసుకున్నాను. తీసుకొని మాట్లాడాను. మాట్లాడితే 2 డేస్‌లో చెప్పారన్నట్టు. ఇట్లా ఉంది.
మీరే చెప్పారా సమస్య, మేడమే చెప్పారా మీ సమస్య ఏంటో?
ఆ! మేడం చెప్పారు. ఇట్లా ఉంది అని చెప్పారు.
ఆ!
నమ్మకం ఎట్లా కుదిరిందండి?
అలా
ఇప్పుడు యూట్యూబ్ అంటే అదో పెద్ద సముద్రం కదా!
హ్మ్.
సో మన సమస్య అంటే మన సమస్యకి ఈవిడే కరెక్ట్ ఆన్సర్ చెప్తారు అనే నమ్మకం ఎలా కుదిరింది?
అంటే, అంటే నేను ఏంటంటే ఫస్ట్ నాకు అంత నమ్మకం లేకుండే గానీ, ఇంక ఏదో ఒకటి చెయ్యాలి మనకున్న ప్రాబ్లమ్‌కి ఎలా అయినా బాగవుతామేమో అనే దాంట్లో చూస్తూ, చూస్తూ ఉన్నప్పుడు ఆ మేడంని కనబడితే నేను ఫోను చేశాను.
హ్మ్.
నిజంగా అదృష్టవంతులు తెలుసా?
అప్పుడు ఆ!
ఎందుకంటే నమ్మకం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, అయినా మీరు పర్ఫెక్ట్ పర్సన్ దగ్గరికి వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
<laughs>
హ్మ్. అయితే మాట్లాడిన తర్వాత నాకు కొంచెం నమ్మకమొచ్చింది.
నమ్మకం వచ్చింది.
తగ్గుతుంది, మనకి సాల్వ్ అవుతుంది ఈ సమస్య అని అనిపిచ్చింది. చెప్పారు. కొన్ని పూజలు చెప్పారు. చేశాము. ఫస్ట్ పూజ అయిపోగానే మాకు రిజల్ట్ కనబడింది. ఆ! ఇంకా దాంతో నమ్మకమొచ్చిందింకా <chuckles> బాగా.
ఓకే ఓకే. ఇంక ఇప్పుడు పూర్తిగా నమ్ముతున్నట్టున్నారు
ఆ! ఇప్పుడు బావుంటున్నారండి వాళ్ళిద్దరూ.
వాళ్ళిద్దరు. గొడవలన్నీ తగ్గిపోయి ఇప్పుడు హ్యాపీగా ఉంటున్నారా?
ఆ! తగ్గిపోయి హ్యాపీగా ఉన్నారు.
పిల్లలు ఉన్నారా? కొడుకు కూడా మీ అబ్బాయికి?
ఒక బాబండి.
ఒక బాబు. ఓకే.
1 ½ ఇయర్ బాబు.
సో ఇప్పుడు బాగున్నారు.
ఆ! ఆ! బావున్నారు.
Very good, very good. చాలా చాలా సంతోషం అండి.
హ్మ్.
భార్యాభర్తల మధ్య ఈ సఖ్యతా లోపాలతో చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు.
అవునవునండి.
మీరు ఒక ఇనిషియేటివ్ తీసుకుని ఖచ్చితంగా వాళ్ళని సరిచేయాలి అనుకున్నారు. నమ్మకం లేకపోయినా నేను ఇందాక అన్నట్టుగా మీ అదృష్టం ఒక పర్ఫెక్ట్ పర్సన్ దగ్గరికి వెళ్ళారు కాబట్టి చాలా ఫాస్ట్ గా మీకు ఆన్సర్ వచ్చింది అని చెప్పొచ్చు.
హ్మ్. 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 అంటే అంతకుముందు చాలా మంది దగ్గరికి వెళ్ళామండి.
ఓ వెళ్ళారా?
వెళ్తే ఇలాగే ఆ! చాలా మంది దగ్గరికి వెళ్ళాము. పూజలు చేశారు.
ఓకే,
కానీ నాకు పెద్దగా రిజల్ట్ కనబడలేదు.
రైట్.
అందుకోసమా అని నాకు ఇక్కడ కూడా చూద్దాము, మన అదృష్టం ఎలా ఉందో చూద్దాము అని ప్రయత్నం చేశాము.
నమ్మకం పోయింది.
చేస్తే సక్సెస్ అయ్యామండి.
Very good, very good. Congratulations అండి. ఎప్పటికీ ఇలాగే సంతోషంగా ఉండండి.
Thank you అండి.
Thank you so much me experience ని నాతో షేర్ చేసుకున్నందుకు.
హ్మ్. Thank
Thank you. So వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్ ఇవేవో తెలిసేసుకుని వీడియోస్ చేసేయాలి అనేది ఉద్దేశం కానే కాదు. ఈ సమస్యలు అనేవి చాలా కామన్ అయిపోయాయి.
అవునమ్మా.
వైఫ్ అండ్ హస్బెండ్ సమస్యలు ఇదివరకు లాగా అడ్జస్ట్మెంట్ టెంపర్మెంట్ అనేది లేదు అసలు.
అవును.
చాలా మంది ఇబ్బంది పడిపోతున్నారు.
అవును.
సో మరి దీని నుంచి బయటపడాలి. విడిపోవడం అనేది ఎప్పటికీ ఆన్సర్ కాదు.
అవును.
విడిపోతూ పోతే ఎవరు కలిసి ఉంటారు?
హ్మ్.
విడిపోవడం ఆన్సర్ కాదు. కలిసి ఉండాలి, మంచి ఆనందకరమైన జీవితాన్ని అనుభవించాలి. చాలా మంది దగ్గరికి వెళ్ళిపోయాం, డబ్బులు పోతున్నాయి తప్ప యూజ్ లేదు అనుకుంటే కాంటాక్ట్ చేయండి.
అవును.
నేను మీకోసం మాత్రమే చేస్తున్నటువంటి వీడియోస్ ఇది, మనస్ఫూర్తిగా చెప్తున్నటువంటి మాట, నా గురించి మీకు తెలుసు. <laughs> రైట్ మేడం, చెప్పండి.
యాక్చువల్‌గా వీళ్ళు చాలా వాళ్ళ దగ్గర చూసారు. అందుకే నన్ను నమ్మట్లేదనంటే ఆ మాట అన్నారు గదా! అంటే అందరి దగ్గర చూసాము. బట్ ఇక్కడ కూడా ఒక్కసారి ట్రై చేస్తామని ఆ ఉద్దేశంలో వాళ్ళు పూజలు చేయించుకున్నారు. కానీ ఒక్కటి ఆమె చూడండి, వాళ్ళ కోడలు గురించి ఆమె తప్పు అనట్లేదు. రీజన్ ఏం తెలుసా? కోపం ఎక్కువ కొడుక్కే. సో, ఆ మాట చెప్తున్నారు.
కొడుకు ఒప్పుకుంటున్నారు. ఇంత ఇలాంటి అత్తలు ఎక్కడ ఉంటారండి?
ఇంత <laughs> అసలు నిజంగా కదా!
నిజంగా ఆవిడ బంగారమే <laughs> కదా.
ఆమె ఎంత ఆ!
నెపమంతా కోడల మీద వస్తూ ఉంటారు.
లేదు. మా కొడుకుది చాలా కొన్ని కోపపడేవారు.
<chuckles>
అసలు కొంచెం ఆయనదే కొంచెం ఇది తన తను కొన్ని అట్లా అవును.
అంటే గ్రహస్థితి బాగోకపోవడం అండి ఏంటి ప్రాబ్లం?
తన జాతకంలో అలానే ఉంది. సో, చిన్న చిన్న విషయానికి కూడా ఆయనకు అవి ఏదన్నా అట్లా అయిపోయి మళ్ళీ గట్టిగా మాట్లాడడము.
హైపర్ అయిపోతాడు.
సో, ఇట్లా తల్లిదండ్రుల దగ్గరనే ఇలా ఉన్నప్పుడు భార్య దగ్గర కూడా ఇలా ఉన్నారని వీళ్ళు బాధపడుతున్నారు.
రైట్.
కానీ అసలు ఆ తల్లి చూడండి, కొడుకుదే తప్పమ్మా. అసలు కోడలు గురించి ఏం లేదు. తన కోపం వల్లనే అమ్మాయి వెళ్ళిపోయింది.
రైట్.
4 ఇయర్స్ అయింది.
వెళ్ళిపోయింది కూడానా?
ఆ! వెళ్ళిపోయారు వాళ్ళు. 4 ఇయర్స్ అయింది.
ఇప్పుడు బాగున్నారండి.
మన దగ్గర మొన్న ఫిబ్రవరి 10th చూపించుకున్నారు. పౌర్ణమి రోజు 11th పూజ జరిగింది. ఆ రోజు తైపూసం. సో, మొన్న తైపూసం అసలు చాలా మంచి రోజు.
తైపూసం తమిళంలో చాలా బాగా చేస్తారు. అవును. అవును.
అక్కడ పూజల్లోనే ఉన్నాం మేము అప్పట్లో. ఆ టైమింగ్‌లోనే వాళ్ళు అపాయింట్‌మెంట్ తీసుకున్నారు.
అదృష్టం.
సో, వాళ్ళు అది చూడండి ఎంత బాగా భగవంతుడు చేపించి వచ్చేసారమ్మ.
ఇప్పుడు వచ్చేసిందండి అమ్మాయి? బాబా బాబా అమేజింగ్.
వచ్చేసారసలు. అదే మళ్ళీ ఇంకొక అపాయింట్‌మెంట్ కూడా తీసుకున్నారు వాళ్ళు. సో, ఆ విషయం తప్పకుండా నెక్స్ట్ వాళ్ళు వేరే ఎపిసోడ్‌లో వాళ్ళు మాట్లాడతారు. వాళ్ళది వాళ్ళు మాట్లాడతారు.
తప్పకుండా.
అంటే వాళ్ళకి దేని గురించి అంటే ఇప్పుడు నమ్మకం ఎట్లా వచ్చింది?
తప్ప
ఈ బాబు తీసుకున్న తర్వాత సో, వాళ్ళ పాపది కూడా చూపించుకున్నారు.
బ్యూటిఫుల్. బ్యూటిఫుల్. భగవంతుడిని నమ్ముకుని, భగవంతుడిని ఆశ్రయించి కనుక జీవితాన్ని మనం ముందుకు నడిపిస్తే డెఫినెట్గా ఆయనే కాపాడుకుంటాడు.
హ్మ్. అవును.
అందులో ఎటువంటి సందేహం లేదు.
అవును. యాక్చువల్‌గా ఎందుకంటే వాళ్ళకి నెగటివిటీ ఉండింది కాబట్టి వాళ్ళు చూడండి బ్లాక్ మ్యాజిక్ జరిగింది ఉన్నది.
రైట్. ఓహ్! అది కూడా జరిగింది.
సో, అది అంది కదా వాళ్ళకేమైందంటే ఎక్కడ వెళ్ళినా రెమెడీస్ అందట్లేదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
సో, నార్మల్ చిన్న చిన్న ప్రాబ్లమ్ అంటే సాల్వ్ అయిపోయి ఉంటది.
హ్మ్.
బట్ మనం ఇచ్చిన వెంటనే ఎందుకు ఈ సొల్యూషన్ వాళ్ళకి దొరికిందా నెగెటివ్ రిమూవ్ చేసాం కాబట్టి బాగా అయ్యారు.
అండ్
ఉంది కాబట్టి సో, అప్పుడప్పుడు దాన్ని రిపీట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
చేసుకుంటే వాళ్ళకి ఏం ప్రాబ్లమ్ ఏం రాదు మళ్ళీ.
రైట్. రైట్. బ్యూటిఫుల్ అండి. చాలా చక్కటి సర్వీస్ చేస్తున్నారని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
అవును.
Thank you madam. Thank you so very much. నమస్తే.
నమస్తే అమ్మ.